అందరికీ నమస్కారం. నేను doctor are Gokul Krishna, neonatologist, Phoenix speciality hospitals. ఈ బేబీ తల్లి అమరావతి. అమరావతి పుట్టిన ఫస్ట్ బిడ్డ. సరే, ఈ బిడ్డ పుట్టినప్పుడు ఏడుపు లేదు. సరే, కొన్న ఊపిరితో ఉంటే మొహం మీద మాస్క్ పెట్టి గాలి కొట్టించి, దాని తర్వాత ఉమ్మనీరు కూడా తాగితే ఇంకొక పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ చేయించున్నారు. అడ్మిట్ అయిన తర్వాత కొంచెం ఆయాసం ఎక్కువైపోవడం, కొంచెం ఫిట్స్ రావడం, దాంతోపాటు ఉంటే మన దగ్గరికి సెకండ్ డే అలా రావడం ఉండింది. మన దగ్గరికి వచ్చేటప్పటికి బేబీకి బాగా ఆక్సిజన్ శాతం అయితే సెవెంటీ సెవెంటీ టూతో పాటు వచ్చారు. బాగా ఆయాసం ఎక్కువ పెరిగిపోవడం, దాంతోపాటు ఊపిరితిత్తులు అసలు పనిచేయలేదు, ఫిట్స్ కూడా రావడం అనేది. వెంటనే బెడ్ని పెద్ద మిషన్స్ దారి మనం సపోర్ట్ అందించి ఆ, ఈరోజు దగ్గర ఒక లెవెన్ డేస్ తర్వాత బేబీకి ఆ ఊపిరితిత్తులు పూర్తిగా బాగా ఫంక్షన్ తెప్పించేసి, ఆ బాగా మత్తు కలిసిన ఉమ్మనీరు తాగిన వాళ్ళు అసలు ఆక్సిజన్ అందకుండా పెద్ద మిషన్ల దారి పెట్టించి, ఈరోజు ఫంక్షన్ తెప్పించి, బాగా ఆక్సిజన్ లేకుండా సొంతంగా పీల్చుకొని స్థితికి తెప్పించాము. అంటే ఫిట్స్ కూడా కంటిన్యూస్ గా వస్తూనే ఉండడం అనేది. అసలు యాంటీ ఎపిలెప్టిక్స్ వాడి రెండు మూడు రకాలు అట్లా వాడి కంట్రోల్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఈ బేబీకి ఇంత పెక్యులారిటీ ఏంటంటే, ఆ మెకోనియం ఆస్పిరేషన్ సిండ్రోమ్ తో పాటు బేబీకి సివియర్ పల్మనరీ హైపర్ టెన్షన్ కూడా ఉండింది. పల్మనరీ హైపర్ టెన్షన్ అంటే it was very severe that it was not getting controlled. సరే, దానివల్ల మనకి అప్పుడు ఆక్సిజన్ తగ్గిపోవడం, దానికి ఇంకా మనం బేబీకి సిల్డినాఫిల్ కూడా స్టార్ట్ చేయించేసుకునేసి, సిల్డినాఫిల్ ఐవీతో కూడా తగ్గకుండా ఉంటే we need to start the baby on inhaled nitric oxide. సరే, ఇన్హేల్డ్ నైట్రిక్ ఆక్సైడ్ తో పాటు ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మనకి బేబీకి పల్మనరీ హైపర్టెన్షన్ సైజ్ తగ్గేటట్టు కొంచెం డిస్ట్రెస్ అని తగ్గడం ఆ, మొదలు పడింది. ఈ రోజు లెవెన్ డేస్ తర్వాత బేబీ డిశ్చార్జ్ అవుతుంది. Wish baby very happy life. Thank you.
Amaravati. మేము మూలాపేట, నెల్లూరు నుంచి వచ్చాము. మాకు మ్యారేజ్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. మాకు ఫస్ట్ బిడ్డ. ఈ బిడ్డ పుట్టగానే ఏడుపు లేదు. మొదట ఏడుపు లేదు. ఏడుపు లేని దాంతో తర్వాత అతనికి ఊపిరి అనేది సరిగా ఆడలేదు. సో అక్కడ నుంచి వెంటనే చిన్నపిల్లల హాస్పిటల్కి, వేరే హాస్పిటల్కి తీసుకెళ్లారు డాక్టర్ గారు. నా డెలివరీ టైంలో ఆ డాక్టర్ ఉన్నారు. సో అందుకని ఆ డాక్టర్ దగ్గరికి సజెషన్ చేసాం మేమే. అక్కడికి తీసుకెళ్ళాము. తీసుకెళ్లిన వన్ డేలో ఎలాంటి రెస్పాండ్ అనేది లేదు. మాకు బేబీ దగ్గర నుంచి ఎట్లాంటి ట్రీట్మెంట్ అనేది మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం కనిపించలేదు. తర్వాత మేము ఇక్కడికి డాక్టర్ గోకుల్ సార్ దగ్గరికి సజెషన్ చేశాను. డాక్టర్ గోకుల్ సార్ మాకు ఎయిట్ ఇయర్స్ నుంచి తెలుసు. సార్ ట్రీట్మెంట్ ఎలా ఉంటది అంటే చా అంటే నా ఒపీనియన్ ఏంటి అంటే, మేము గత ఎయిట్ ఇయర్స్ నుంచి సార్ని చూస్తున్నాము. మా అక్క వాళ్ళ బేబీ ఫస్ట్ డెలివరీ.
ఆ అమ్మాయికి లంగ్స్ లో బాగా నెమ్ము చేరిపోయింది. ఇంకా అంటే ఊపిరి కూడా తీసుకోవడం చాలా కష్టంగా ఉన్నది. సో ఈ అమ్మాయి ఇంకా బతకదు అని చెప్పే స్టేజ్ లో ఉన్నది అమ్మాయి. అలాంటి అమ్మాయిని డాక్టర్ గోకుల్ దగ్గర మేము అడ్మిట్ చేసాము. అడ్మిట్ చేసి సెవెంటీన్ డేస్ వరకు సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు అమ్మాయికి ఎయిట్ ఇయర్స్, చాలా హెల్దీగా చాలా బాగుంది. చాలా బాగా ట్రీట్ చేస్తారు. నాకు తెలిసినంత వరకు నెల్లూరు డిస్టిక్ లోనే చిన్న పిల్లల పురిటి హాస్పిటల్ ఏదైనా ఉంది అంటే అది డాక్టర్ గోకుల్ సార్ దగ్గర మాత్రమే అని నేను చెప్పగలను. నా ఒపీనియన్. బై బర్త్ నా బిడ్డను నేను చూశాను. ఏడుపు అనేది లేదు, ఫిట్స్ అనేది కనిపించింది, ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. సో ఈ రెండు తరచూ కనిపిస్తూ ఉండడం వల్ల మేము చేర్చిన బిఫోర్ హాస్పిటల్లో అయితే ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇక్కడికి వచ్చి మేము లెవెన్ డేస్ అయింది. ఈ రోజుతో లెవెన్ డేస్. ఈ లెవెన్ డేస్ నుంచి అతనికి ఆక్సిజన్ లెవెల్స్ కానీ మళ్ళీ రిపీటెడ్ గా ఫిట్స్ రావడం అనేది కానీ ఏదీ జరగలేదు. అలాంటి ట్రీట్మెంట్ ఇక్కడ మనకి మన నెల్లూరులో దొరుకుతుంది. అది ఒక్కటే ఫినిక్స్ హాస్పిటల్లో మాత్రమే దొరుకుతుంది. డాక్టర్ గోకుల్ సార్ దగ్గర చాలా బాగా ట్రీట్ చేస్తారు పేషెంట్ ని, పేషెంట్ వాళ్ళ మదర్ ని. వాళ్ళ చూసే విధానము, పిల్లల కేరింగ్ ఎలా ఉంటది అంటే మన దగ్గర ఉన్నంత ఎలా అయితే సేఫ్ గా ఫీల్ అవుతామో, సార్ దగ్గర వన్స్ మనం అడ్మిట్ చేశాము అంటే ఆ బిడ్డకి ఎలాంటిది రాకుండా చూసి మన హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత సార్ తీసుకుంటారని నేను గట్టిగా నమ్మాను. చూసాము, అదే జరిగింది. ఇప్పుడు మా బిడ్డ మా చేతుల్లో పెట్టారు ఈ రోజు. చాలా చాలా సంతోషంగా ఉంది. మేము నాకు డెలివరీ అయిన వెంటనే మా బేబీని చూశాను, కానీ నేను అంత త్వరగా చూడలేదు. తర్వాత నాకు చూపించలేదు కూడా. పది రోజుల తర్వాత మళ్ళీ మా బిడ్డను నేను ఎత్తుకున్నాను. దానికి కారణం డాక్టర్ గోకుల్ సారు. చాలా చాలా బాగా ట్రీట్ చేశారు, చాలా బాగా చూస్తారు అని నా సజెషన్ నేను చెప్తున్నాను. Thank you all of you. Thank you so much.